ఇదిగోండి, ఇక్కడ నేను బిర్యానీ చేయటానికి మామూలు రైసే తీసుకుంటున్నానండి. బిర్యానీ రైస్ అయితే ఏమీ కాదు, మామూలు రైసే తీసుకుంటున్నానండి. ఇందులో చిన్న చిన్న పురుగులు ఉన్నాయి, ఆ పురుగులు చూస్తున్నాను అన్నమాట. ఇవి ఒక మామూలు రైస్ కాబట్టి ఒక రెండు గంటల సేపు నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుందండి. రెండు గంటల సేపు నానబెట్టుకుంటే బాగా ఉడుకుతుంది. శుభ్రంగా వాటర్ పోసుకుని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడగాలండి. చిన్న చిన్న పురుగు పట్టింది, పెంకు పురుగు, అందుకని శుభ్రంగా నాలుగైదు సార్లు కడుగుతున్నాను. కడిగేసి రెండు గంటల సేపు నానబెట్టుకుంటానండి. అంత అలాగక్కర్లా. ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేయాలి కొంచెం. లేదు, ఇదిగోండి ముక్కకంతా పడుతుంది, ముక్కకంతా పట్టేద్ది. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఒక అరగంట సేపు మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మూత పెట్టేసి మూత పెట్టుకుంటే ముక్క అంతటికి బాగా పడుతుంది. అరగంటే కాదు, గంట అయినా పర్వాలేదు. ఇదిగోండి, ఇప్పుడు ముందుగా ఆయిల్ పోసుకుంటున్నాను. రెండు కూడా chicken fry, next biryani కూడా రెండు కూడా ఒకేసారి చేస్తానండి. అందుకే రెండిట్లో కూడా ఆయిల్ వేసేసుకుంటున్నానండి. అలాగే ఇందులో కూడా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇదిగోండి, బిర్యానీ సరుకులు వేసుకుంటున్నాను. అలాగే బిర్యానీ ఆకు వేసుకున్నానండి.
ఇప్పుడు ఈ ఫ్రైకి ఆయిల్ శుభ్రంగా కాగిపోయిందండి. కాగిపోయింది కాబట్టి ఇదిగోండి నేను కలిపి పెట్టుకున్న చికెను వేసుకుంటున్నానండి. ఇందులో మొత్తం వేసేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకుంటున్నానండి. అలాగే ఇదిగోండి బిర్యానీ చేయటానికి పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా పెట్టేసుకున్నానండి, అవి వేసేసుకుంటున్నాను. మగ్గడానికి మూత పెట్టేసుకుంటున్నానండి. అలాగే బంగాళాదుంపలు కూడా కట్ చేసి పెట్టుకున్నానండి, అవి వేసేసుకుంటున్నాను. ఇందులోకి నేను కొంచెం నెయ్యి వేస్తున్నానండి, ఎక్కువ కాదు కొంచెమే వేస్తున్నాను. ఇప్పుడు చికెన్లో కూడా ఒక బిర్యానీ ఆకు వేసుకున్నానండి, ఎక్కువ కాదు ఒక బిర్యానీ ఆకే వేసుకున్నాను, ముక్కలుగా కట్ చేసుకుని. ఇప్పుడు ఇందులోకి మసాలా వేసుకుంటున్నానండి. ఇదిగోండి మసాలా. కొద్దిసేపు మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు వేసుకుంటున్నానండి.
ఇప్పుడు వాటర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ బిర్యానీ ఎసర్లోకి పుదీనా వేసుకుంటున్నానండి. పుదీనా, అలాగే చికెన్లోకి కరివేపాకు వేసుకుంటున్నానండి. చికెన్ ఫ్రైలోకి. ఇప్పుడు కొంచెం అంటే కొంచెం బిర్యానీ మసాలా వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చికెన్ ఫ్రైలోకి పుదీనా కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకా ఇందులో ఏమీ వేయక్కర్లేదండి, మసాలాలు అన్నీ వేసేసాను కాబట్టి ఇంక ఇందులో అసలు ఇంకేమీ వేయక్కర్లేదు. ఒక్క పది నిమిషాల్లో ఈ కర్రీ మొత్తం సారీ అండి ఈ ఫ్రై మొత్తం ఉడికిపోద్ది. ఇంకా బిర్యానీ ఒక్కటే చూసుకోవాలండి. ఇంకా దీన్ని ఒక పది నిమిషాల్లో ఉడికిపోద్దండి. ఇప్పుడు ఈ బిర్యానీలోకి బిర్యానీ ఎసర్లోకి ఇదిగోండి సన్నగా కొంచెం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ వేస్తున్నానండి. ఎసరు కాగలేదు, ఇంకా బాగా మరిగిపోవాలి. మరిగిపోయేటప్పుడే బియ్యం వేసుకోవాలండి. అప్పుడు ఇందులో ఉన్న పసంతా కూడా ఎసరులోకి దిగుతుంది. అప్పుడు బిర్యానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. అదిగోండి ఎసరు కాగిపోతుంది, ఎసరు కాగిపోతుందండి. ఇప్పుడు రెండు గంటల సేపు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇదిగోండి ఇప్పుడు ఇలా కలిపేస్తాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే క్యారెట్ లాస్ట్ని వేసాను కదా, వెసరు వేసేసిన తర్వాత వేసాను కదా, వాటర్ వేసేసాక వేసేసాను కదా, ఉడకదేమో అనుకుంటారేమో, శుభ్రంగా ఉడికిపోద్దండి. క్యారెట్ ఏమి ఉడకపో ఉడకకపోవడం అంటూ ఏమీ లేదు, శుభ్రంగా ఉడికిపోద్ది. మీకు అది కూడా చూపిస్తానండి. మూత పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రై పూర్తిగా ఉడికిపోయిందండి. ఇదిగోండి మొత్తం శుభ్రంగా ముక్క అంతా శుభ్రంగా ఉడికిపోయింది చూడండి. ఇంకా ఎక్కువగా కలిపితే మొత్తం ముక్క ఇడిపోయేలాగా ఉంది కాబట్టి ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. కలర్ కూడా నేను కారం తక్కువగా వేస్తానండి. ఇప్పుడు బిర్యానీ చూద్దాం. ఇదిగోండి బిర్యానీ మొత్తం ఉడికిపోయింది. ఓకేనండి. ఇప్పుడు మీకు ఇంతకుముందు చెప్పాను కదా, క్యారెట్ ముక్కలు ఉడకవు అనుకుంటారేమో, నేను చూపిస్తాను అన్నాను కదండి, చూపిస్తున్నానండి. క్యారెట్ ముక్కలు చూడండి, ఇక్కడ దీని మీద వేసి చూపిస్తాను, ఈ ప్లేట్ మీద వేసి. ఇదిగోండి క్యారెట్ ముక్క చూసారా ఎలా ఉడికిపోయిందో. ఇదిగోండి ఇదిగోండి మీకు ఇలాగా ఇదిగోండి క్యారెట్ చూసారా. క్యారెట్ అలా తర్వాత వేసుకున్నా కూడా ఉడికిపోద్దండి. బిర్యానీ రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఓకేనా. బిర్యానీ ఉడికిపోయిందండి, ఇంకా పెట్టుకుని తినేస్తాము, అప్పుడు కూడా చూపిస్తానండి. ఓకేనా, బాయ్ అండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఓకేనండి. ఇదిగోండి స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. బిర్యానీ చికెన్ ఫ్రై అండి. ఎలా ఉంది? బాగుందా?
బాగానే
బాగానే ఉందా? కారం సరిపోయిందా?
సరిపోయింది.
మసాలా ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
మా ఆయనకు కూడా నచ్చిందంటండి. నేను కారం తక్కువ వేసాను, మసాలాలు కూడా చాలా తక్కువ వేసానండి. మసాలాలు ఎక్కువ వేసుకుంటే పలవలో గ్యాస్ట్రిక్ వచ్చేద్ది తొందరగానే, అన్న గుండెల్లో మంట కింద వచ్చేద్దండి. అందుకే మేము మసాలా తక్కువ వేసే చేస్తాను నేను ఎప్పుడు ఏది చేసినా. ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.
మొత్తం.
చూస్తా ఎలా ఉంది?
ఓయ్. మసాలా లేదు, కారం ఎక్కువగా లేదు. కూర మాత్రం చాలా బాగుంది. కూర మొత్తం చాలా బాగుంది.
నిజంగా నచ్చిందా నచ్చలేదా?
ఆ, నచ్చింది.
నచ్చిందా? బాగుందా? మంటగా లేదు కదా నీకు?
ఉమ్. మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.